Hi friends, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు వీడియో గుంత పొంగనాలండి. ఈ గుంత పొంగనాలను పులుంట్లు, పొంగనాలు అని కూడా అంటారు. గుంత పొంగనాలు దోశ పిండితో కానీ ఇడ్లీ పిండితో కానీ చేసుకుంటూ ఉంటాము. గుంత పొంగనాలు బ్రేక్ఫాస్ట్గా కానీ స్నాక్స్గా కానీ చేసుకోవచ్చు. దోశ పిండితో ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా దోశ పిండిలో పోపు వేసి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఈ గుంత పొంగనాలకు దోశ పిండి తీసుకున్నానండి. స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించి onions వేసుకోవాలి. onions లైట్గా వేయించుకొని కొద్దిగా పసుపు వేసుకొని వేయించుకోవాలండి. వేయించుకున్న దాన్ని పిండిలో వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా సాల్టు, బేకింగ్ సోడా వేసి కలుపుకొని పది నిమిషాలు అలాగే వదిలేయాలండి. పది నిమిషాల తర్వాత గుంత పొంగనాలు వేసుకోవాలండి. ఈలోపు మనం చట్నీ చేసుకుందాం. మిక్సీ జార్లో పచ్చిమిర్చి, పల్లీలు, పుట్నాల పప్పు, వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా చింతపండు, రుచికి తగిన సాల్టు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. మిక్సీ పట్టించిన చట్నీకి ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి వేయించి చట్నీలోకి వేసుకొని కలుపుకోవాలి. తర్వాత పది నిమిషాల తర్వాత పిండిని బాగా కలిపి పొంగనాలు వేసుకోవాలండి. స్టవ్ పైన గుంత పొంగనాలు ప్యాన్ పెట్టుకొని ప్యాన్కి అంతా ఆయిల్ రాసుకోవాలండి. ఆయిల్ రాసుకొని పొంగనాలు వేసుకొని మళ్ళీ వాటిపైన కొద్దిగా ఆయిల్ వేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టిన తర్వాత వన్ మినిట్ తర్వాత మూత తీసి పొంగనాలను తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకుంటే టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్లో గుంత పొంగనాలు రెడీ అండి. ఈ గుంత పొంగనాలను స్పూన్తో కానీ స్టిక్తో కానీ తీసుకోవాలి. పిండిలో పోపు వేసి చేసుకుంటే ఈ గుంత పొంగనాలు చాలా టేస్టీగా ఉంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్గా కానీ అప్పటికప్పుడు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.